వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక డాక్టర్ యాదగిరిని చూస్తూ, ఇలాగైతే నా వల్ల కాదమ్మా, ఒకేసారి వైర్ తీసుకుని రా, షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేద్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి ఉలిక్కి పడుతూ, డాక్టర్ గారు అలా ఏం చేయకండి, నేను ఇప్పటి నుంచి నేను ఎవరు నాకు ఎవరు కనిపించారు, ఎవరైనా కనిపించినా కూడా నేను తలెత్తి చూడను అని చెప్పి యాదగిరి అంటూ ఉంటాడు. ఇక యాదగిరి భార్య, డాక్టర్ ఎలాగైనా ఆ బాక్స్ ఇవ్వండి, ఈసారి ఇలా ఏమైనా చేస్తే ఈయనకు నేనే డైరెక్ట్గా షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఏమే అలాంటి పని చేయకు, ఇప్పటి నుంచి నేనేం అలా చేయనులే, పదాంపా వెళ్దాంపా అని చెప్పి యాదగిరి తన భార్యని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అను చెల్లెళ్ళకు కాలేజీ కోసం క్యారియర్లు సర్దుతూ ఉంటుంది. ఇక సంధ్య వచ్చి, అక్క నా డ్రెస్ ఎలా ఉందో చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక అను ఆ డ్రెస్సుని చూసి, ఏంటి ఈ డ్రెస్సు, ఈ డ్రెస్ వేసుకొని కాలేజీకి వెళ్తావా, ఇలా వెళ్తే కుర్రాళ్ళు ఊరికే ఉంటారా, టీచ్ చేస్తారు కదా, మళ్ళీ మనం బాధపడాల్సిన అవసరం ఎందుకు, ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా అని చెప్పి అను అంటూ ఉంటే ఇక సంధ్య, అక్క ఈ డ్రెస్కి నువ్వు అలా అంటే నా మా కాలేజీలో షార్ట్ డ్రెస్లు ఇక్కడ దాకా వేసుకుని వస్తారు అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. ఇక అను అయితే, ఒకరి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, మన గురించి మనం ఆలోచించాలి, ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా అని చెప్పి అను చెప్తూ ఉంటే ఇక అంతలో నువ్వు శ్రావణిని చూసి డ్రెస్ ఎలా మెయింటైన్ చేస్తుందో, ఎలా పద్ధతిగా డ్రెస్ వేసుకుంటుందో నువ్వు శ్రావణి చూసి నేర్చుకో సంధ్య అని చెప్పి అను అంటూ ఉంటుంది. ఇక అంతలో శ్రావణి కూడా షార్ట్ డ్రెస్ వేసుకొని వస్తూ ఉంటే ఇక కటన్ వెనకాల దాక్కొని అను మాటలు వింటూ ఉంటుంది. ఇక అది చూసి సంధ్య, ఓమ్మో ఈ డ్రెస్సుకి ఇలా అంటుంది, ఇక శ్రావణి డ్రెస్ చూస్తే అక్క ఎంత క్లాస్ తీసుకుంటుందో అని చెప్పి మనసులో అనుకుంటూ శ్రావణి చూస్తూ ఉంటుంది. అను మాటలు విన్న శ్రావణి వెంటనే వెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తూ ఉంటుంది. ఇక ఏంటి ఏంటి అక్క పొద్దున్నే సంధ్యకి ఎందుకు క్లాస్ తీసుకుంటున్నావు అని చెప్పి శ్రావణి ఏం తెలియదా నీకట్లా అనుని అడుగుతూ ఉంటే ఇక అను, చూడే ఇలా డ్రెస్ వేసుకుని కాలేజీకి వెళ్తుందంట, ఈ డ్రెస్ వేసుకుంటే కుర్రాళ్ళు ఊరికే ఉంటారా, అసలే మన పైనింట్లో కూడా బ్యాచిలర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తారు కదా, ముందు వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా అని చెప్పి అను చెప్తూ ఉంటుంది. ఇక శ్రావణి సంధ్య ఇద్దరు పైన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే ఏమో, నాకు చాలా డౌట్గా ఉందక్క అని చెప్పి అంటూ ఉంటే ఇక అను, ఆ శంకర్ గారు అలా అలాంటి వారు ఏం కాదు, కొంచెం మంచివారు, ఏమంటే తమ్ముళ్ళ మీద అతి ప్రేమ వల్ల అలా చేస్తారు అంతే, శంకర్ గారు చాలా మంచివాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శ్రావణి సంధ్య ఇద్దరు, ఇదేంటి మా అక్క ఎవరిని మెచ్చుకోదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అను, సరే మీరు టైం అవుతుంది, మీరు కాలేజీకి వెళ్ళండి, ట్యాప్లో వాటర్ రావటం లేదు, నేను పైకి వెళ్ళి వాళ్ళని అడిగి కనుక్కొని వస్తాను అని చెప్పి అను ఆర్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆర్య తమ్ముళ్ళ దగ్గర ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఆవిడ గారు అలా చేయండి, ఇలా ఉండండి, అలా ఉండండి అని చెప్పి రూల్స్ చెప్తే మనం ఉంటామా అని చెప్పి ఆర్య అంటూ ఉంటే, ఇక తమ్ముళ్ళు ఇద్దరు అన్నయ్య మేము కింద ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే ఎందుకు మమ్మల్ని తీసుకుని వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆర్యవర్ధన్ అది కాదురా, కొత్తగా వచ్చారు కదా, అసలే లేడీసు ఎందుకులే లేనిపోని గొడవలు అని చెప్పి తీసుకొని వచ్చాను అంతే అని చెప్పి అంటూ ఉంటే, ఇక తమ్ముళ్ళు అన్నయ్య ఇప్పుడు నిజం చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆర్య అది కాదురా, మనం పెళ్లి పీటల నుంచి తీసుకుని వచ్చి పెద్ద తప్పు చేశాం కదా, అది కానీ తెలిస్తే మనం కేసుల్లో ఇరుక్కుంటాం, అందుకే ఎందుకులే లేనిపోని గొడవలు అని చెప్పి మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో అన్నయ్య ఇక్కడ మనం బెడ్డింగ్ స్టార్ట్ అయింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అంతలో అని అను అక్కడికి వచ్చి ఆర్య మాటలు వింటూ ఉంటుంది. ఇక తమ్ముళ్ళు ఇద్దరు అది కాదన్నయ్య, ఆవిడ అలా రూల్స్ పెడుతూ ఉంటే మనం బెండ్ అవుతూ ఉంటే ఎలా చెప్పు, మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆర్య వెంటనే అప్పుడు గంగా నా అప్పుడు కానీ నా మెడకు ఉరి బిగించదు, అది కాదురా, ఆ పెళ్ళిలో ఎంత నా రానా రభస చేసింది తెలుసా మీకు, చెల్లెలు మీద అతను ఎవరో చేయి ఎత్తబోతూ ఉంటే కోడి మెడ ఇరిసేసినట్లు వాళ్ళ చేయి ఇరిసేసిపోయింది, అసలే పెద్ద గయ్యాళిరా ఆమె, అసలు ఆమెతో పెట్టుకోవడమే చాలా కష్టం, పెద్ద డైనోసార్ తెలుసా అసలు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అను ఆ మాటలన్నీ విని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆర్యవర్ధన్ అది కాదురా, ఆమె పెద్ద డైనోసార్, అసలు ఆమెతో పెట్టుకుంటే బాంబ్ బ్లాస్ట్ అవ్వడమే, గయ్యాళి అందరినీ మిక్సీలో వేస్తే తీస్తే ఎలా ఉంటారో ఆమె గౌరీనేరా, అసలు ఆమె చాలా డేంజర్, అసలు ఆవిడతో పెట్టుకుంటే మనం నెగ్గలేం అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆ మాటలన్నీ అను విని కిందకి వెళ్తూ ఉంటుంది. సరేరా, అసలే ఆమెతో మీరు పెట్టుకోవద్దండి, కేసుల్లో ఇరుక్కోవద్దండి, తెలుసుగా మీరు ఒకరు పోలీసు ఒకరు లాయర్ కావాలి, మీరు ముందే చదువుకోండి అని చెప్పి ఆర్య తమ్ముళ్ళకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అను ఆలోచించుకుంటూ కిందకు వెళ్తూ ఉంటుంది. ఇక చెల్లెళ్ళు ఇద్దరు ఏంటక్క వాటర్ రాలేదు కదా పైకి వెళ్ళి అడిగావా అని చెప్పి అంటూ ఉంటే, ఇక అను పైన అతను మన నన్ను ఇలా తిట్టాడని వీళ్ళ ముందర ఓపెన్ అయితే నా ఒపీనియన్ తప్పు అని వీళ్ళు అనుకుంటారు, ఎలాగైనా మేనేజ్ చేయాలి అని చెప్పి అను మనసులో అనుకుంటూ ఆ చెప్పాను ఇప్పుడే వస్తాను అన్నారు అని చెప్పి అను అంటూ ఉంటే, ఇక అంతలో ఆర్య వచ్చి ఆ గౌరీ అండ్ సిస్టర్ అని చెప్పి పిలవగానే అను ఒక్కసారిగా చూసి పైకి నవ్వుతూ పలకరించి లోపల నన్ను ఎంతగా తిట్టుకుంటున్నారో చెప్తా మీ సంగతి ఎప్పుడోకప్పుడు దొరక్కపోరు అని చెప్పి మనసులో అనుకుంటూ ఆ వస్తున్నాను అని చెప్పి బయటకు వెళ్ళి నవ్వుతూ ఏంటండి పిలిచారు అని చెప్పి అను అంటూ ఉంటే, ఇక ఆర్య మోటార్ రిపేర్ చేయించి ట్యాప్ కూడా రిపేర్ చేయించాను, వాటర్ వస్తున్నాయో లేదో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, ఇక అను ఆర్య అనిన మాటలు తలుచుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఆర్య ఇదేంటి ట్యాప్ చెక్ చేసుకోమంటే ఈవిడ కళ్ళలో ట్యాప్ ఓపెన్ చేసింది అని చెప్పి అంటూ ఉంటే, ఇక శ్రావణి సంధ్య ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. ఇదేంటండి అలా ఏడుస్తున్నారు అని చెప్పి ఆర్య అడుగుతూ ఉంటే, పడకూడనివన్నీ పడకూడనివన్నీ నా కంట్లో పడుతున్నాయిలేండి అని చెప్పి అంటూ ఉంటే ఆర్య అదేంటండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అను వెంటనే దుమ్ములేండి, ఏంటో సంగతి చెప్పండి అని చెప్పి అను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రావణి సంధ్య ఇద్దరు thanks అండి, అడగకపోయినా కూడా మీరు వచ్చి హెల్ప్ చేసినందుకు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అదేం లేదండి, నాకు హెల్ప్ అంటే చాలా ఇష్టం, ఎవరైనా బాధల్లో ఉన్నారని తెలిస్తే వెంటనే వెళ్ళి హెల్ప్ చేయడానికి నేను ముందుంటా, మంచితనానికి షర్టు ప్యాంటు వేస్తే అది నేనే అంటుంటారు కొంతమంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చెల్లెలు ఇద్దరు చాలా thanks అండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అను ఇక ఆర్య ఏమండో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మోటార్ పదే పదే చే పాడవుతూ ఉంటుంది, వాటర్ చూసుకుని వాడండి అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అను అలాగే అండి, నేనేమన్నా పదే పదే నీళ్ళు బాగా తాగడానికి నేనేమన్నా డైనోసారా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అను డైనోసారా ఇది ఎక్కడో విన్నట్టుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదేంటండి అలా అనేశారు అని చెప్పి అంటూ ఉంటే లేం లేదులేండి, మేము నీళ్ళు అవన్నీ వాడుకోవడానికి మేము అసలు ఈ ఇంట్లో ఉంటేనే కదా ఇల్లు ఖాళీ చేస్తున్నాం అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అదేంటండి ఇక్కడ మీకు ఏం లోటైందని ఇల్లు ఖాళీ చేయటానికి అని చెప్పి ఆర్య అడుగుతూ ఉంటాడు. ఇక అను వెంటనే ఆ ఏం లేదులేండి, రెండు రోజులకు ఒకసారి ఇల్లు మారటం నాకు అలవాటు, మీరేంటే అలా చూస్తున్నారు, ఏమైనా అంటే మళ్ళీ గయ్యాలిని అని నన్ను ముద్ర వేస్తారు. ఇక చెల్లెలిద్దరు గయ్యాల నిన్నెవరక్క గయ్యాలి అనేది, ఇంతకుముందు డ్రెస్ సెన్స్ ఎలా చేసుకోవాలో ఎంత సాఫ్ట్గా చెప్పావు అని చెప్పి చెల్లెలు ఇద్దరు అంటూ ఉంటే ఇక అను నేనేంటే సాఫ్ట్, నాకన్నా రౌడీలు రౌడీలో మేలు, నేనంత డేంజర్ అంట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవన్నీ ఆర్యవర్ధన్ ఇదేదో తేడాగా ఉంది, మ్యాటర్ ఎక్కడో లీక్ అయిటు లీక్ అయినట్టుంది, ఇక్కడ నుంచి వెంటనే జంప్ అవ్వాలి అని చెప్పి అక్కడి నుంచి ఏదో మీరు మాట్లాడుకుంటున్నారులేండి మాట్లాడుకోండి, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఆర్యవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు యాదగిరి వాళ్ళ భార్య ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక భార్య బండి కింద నిమ్మకాయలు పెట్టి వేపాకుతో అర యాదగిరిని కొడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక యాదగిరి భార్య ఇలా దెయ్యాలు భూతాల వల్లే నువ్వు ఇలా అయిపోతున్నావు, ఇప్పటి నుంచి ఏం రావులేండి, ఇక వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇక దారిలో ఆర్యకి అనుకి రెంట్ ఇచ్చిన అతను ఓనరు ఆగండి యాదగిరి గారు నన్ను డ్రాప్ చేస్తారా అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి తప్పుతుందా ఎక్కండి అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక ఇంటి ఓనర్ ఏంటి యాదగిరి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక యాదగిరి ఏం లేదులేండి, ఇదే రూట్లో నిన్న రాత్రి ఒక ఇద్దరు వ్యక్తుల్ని చూశాను, అతనే మా ఆర్య సార్ అను మేడం అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంటి ఓనర్ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు.